Power star Pawan Kalyan నటించిన ఖుషి సినిమాలో భూమిక పవన్ కు లవర్ గా నటించిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆ సినిమా ఎలాంటి విజయం దక్కించుకుందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. తర్వాత భూమిక ఒక్కడు, సింహాద్రి, మిస్సమ్మ వంటి సినిమాలతో ఆకట్టుకుంది. గురు భరత్ ఠాగూర్ని పెళ్లి చేసుకున్న తర్వాత అనసూయ వంటి సినిమాలో మంచి నటన కనపరిచింది. ఇలా తెలుగు, తమిళం, హిందీ భాషల్లో బిజీ నటిగా కొనసాగింది. మూడేళ్ల క్రితం భూమిక తల్లి కావడంతో సినిమాలకు దూరమైంది. ఇక గతేడాది M S Dhoni the untold story సినిమాలో ధోని అక్క పాత్రలో నటించింది. ఇందులో ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఇప్పుడు మళ్లీ తెలుగులో భూమికకు మంచి అవకాశం వచ్చింది. వరుస హిట్స్తో దూసుకుపోతున్న natural star nani నేను లోకల్తో మరో సూపర్ హిట్ అందుకున్నాడు. ఇక ఇప్పుడు నాని వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నాడు. ఇందులో హీరో అక్క పాత్రకు మంచి ప్రాధాన్యం ఉంది. అందుకే ఆ క్యారెక్టర్లో నటించమని భూమికను కోరగా ఆమె ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. టాలీవుడ్లో లడ్డూబాబు సినిమాలో చివరిగా కనిపించిన భూమిక మళ్లీ నాని సినిమాతో రీ ఎంట్రీ ఇవ్వబోతోంది. ప్రముఖ నిర్మాత dil raju నిర్మిస్తున్న ఈ సినిమా భూమికకు ఎంతవరకు పేరు తీసుకొస్తుందో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.